కమ్మజన సేవా సమితి సమాజ అభివృద్ధికి పాటుపడాలన్నారు మంత్రి Tummala Nageswara Rao. ఖమ్మం జిల్లా వైరాలో నిర్వహించిన కార్తీక మాస వన సమారాధనలో ఆయన పాల్గొన్నారు. కమ్మవర్గం వ్యవసాయ రంగానికి కట్టుబడి ఉందని, రాజకీయ సేవా రంగాల్లో కూడా ముందు ఉండాలన్నారు. అలాగే పిల్లలు ఏ దేశంలో ఉన్నా కట్టుబాట్లకు ఆదర్శంగా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమ్మజన సమితి సంఘం నాయకులు, పలువురు నేతలు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ Tummala Nageswara Rao గారు.
ఎంతోమంది పుణ్యపురుషులు, అదేవిధంగా రైతాంగ సోదరులు ఈ జిల్లాకి, ఈ రాష్ట్రానికి పేరు తెచ్చినటువంటి మన వాళ్ళందరూ కూడా ఈ మధిర ప్రాంతం, వైరా ప్రాంతం, వ్యవసాయ దేశమైనటువంటి మన నియోజకవర్గం పంటలకి, పాడికి మీరందరూ కూడా ఎంతో ఉపయోగకరంగా కమ్మజాతికి ఔన్నత్యాన్ని తీసుకొస్తున్నారు. పూర్వం నుంచి వ్యవసాయానికి కట్టుబడి ఉన్నటువంటి ఈ జాతి కాలమాన క్రమేణా అన్ని వ్యవహారాల్లో కూడా మనం ముందెళ్తున్నాం. అమెరికాలో ఉన్నటువంటి అగ్రగామి కంపెనీల్లో కూడా మన వాళ్లే స్థానాన్ని ఆక్రమించుకోగలిగారంటే ఈ జాతికి ఉన్నటువంటి వ్యవహార శైలి, వీళ్ళకు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు ఈనాడు ప్రపంచం వేనోళ్ళ మన వాళ్ళ కోసం ప్రయత్నం చేస్తున్నారు.